చెప్పాలి.
తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. ఇక్కడ గ్యాదర్ కావడానికి ప్రధాన అంశం.
ఇవన్నీ కూడా నేను అందరూ చెప్తున్నా, గ్రూప్ టూలో మాత్రం రెండు వేల పోస్టులు ఖచ్చితంగా వచ్చే వరకు మనం పోరాడమని చెప్పి గ్రూప్ త్రీలో మూడు వేలు. అదేవిధంగా మీ అందరు తెలుసలేదో నైన్టీ త్రీ నైన్టీ ఫోర్లో గ్రూప్ టూ పడ్డది, డెబ్బై ఎనిమిదిలో ఒకసారి గ్రూప్ టూ పడ్డది. డెబ్బై ఎనిమిదిలో గ్రూప్ టూ అంటే రెండు వందల డిప్యూటీ తహసీల్దార్ పోస్టులు ఎక్కువ చేపించాం. నైన్టీ ఫోర్ నైన్టీ ఫైవ్లో మూడు వందల డెబ్బై పోస్టులు ఎంఆర్ఓ పోస్టులు క్రియేట్ చేపించి అదనంగా ఇప్పించి లిస్టు రివైజ్ చేపించాం.
సంబంధించిన అయితే ఫస్ట్ డి డి డిఎల్ జేఎల్ తో పాటు పీజీటీ టీజీటీ పీజీటీ ఒక సీక్వెన్స్ ఆర్డర్ లో ఇస్తే ఈ మిగిలిన బ్యాక్లాగ్ పోస్టులు మిగలకుండా ఉంటాయి. ఆ ఆ పద్ధతి పాటించకుండా ఫస్ట్.
పెద్ద మనిషి ఎవరు అనేది ఈరోజు నేను అడుగుతున్నా. కేసు వేసి కేసు గెలిచిన తర్వాత కేసు వేసి కేసు గెలిచిన తర్వాత ఎవరైతే లాయర్స్ ఆ కేసుని వాదించారో వాళ్ళని పిలిపించి సన్మానాలు చేసిన పెద్ద మనిషి ఎవరు? ఆ పెద్ద మనిషి ఎక్కడ పోయింది ఈ రోజు? ఆ ఈ రోజు మా ముందుండి మాట్లాడే, మా ముందుండి ప్రశ్నించే బాధ్యత మీకు లేదా? ఆ రోజు తీసుకున్న బాధ్యత ఈ రోజు ఎక్కడ పోయింది మీ బాధ్యత? సో మా ఖచ్చితంగా గ్రూప్ టూ అండ్ త్రీ పోస్టులు పెంచాలి. డిఎస్సి పోస్టులు డిఎస్సికి వచ్చారు. డిఎస్సి ఏమన్నారు ఆలోచిస్తే ఐదు వేలైనా ఇరవై ఐదు వేలు ఉన్నాయి, మేము వస్తే ఇరవై వేలు వేస్తాం, మెగా డిఎస్సి వేస్తాం. ఎక్కడ పోయింది ఈరోజు మెగా డిఎస్సి? ఎందుకు వేయలేదు? ఇది మా మేజర్ డిమాండ్. వేయకుండా ఇష్టం ఉన్నట్టు డేట్లు చేసిరు. డేట్లు అన్ని ఎప్పుడు రిలీజ్ చేశారండి మనకి? Right before M P elections release చేశారు. అంటే ఓట్లు కావాలన్నప్పుడు మా సమస్య గుర్తొస్తుంది, ఇప్పుడు ఓట్లతో పని లేదు కాబట్టి మా సమస్య గుర్తు రాదు, అంతేనా? అట్లే ఉన్నప్పుడు మీరు ఆ పద్ధతిలో ఆలోచిస్తే మేము.
నోటిఫికేషన్ చేసిరు, మండలాలను చేసిరు, జిల్లాలను పెంచిరు. పోస్టులు అనేది రెండు వేల పన్నెండు తర్వాత ఉన్న వేకెన్సీస్ అనేది రెండు వేల పదహారులో గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చిర్రు. ఈ నాలుగు సంవత్సరాలలో ఉన్న ఖాళీలు రెండు వేల పదహారులో ఇచ్చిర్రు. రెండు వేల పదహారులో కొత్త జిల్లాలు చేసిర్రు. రెండు వేల పదహారులో మండలాలు అయినాయి. రెండు వేల పదిహేడులో మండలాలు అయినాయి. రెండు వేల పంతొమ్మిదిలో రెండు మండలాలు చేసిర్రు. ఇందులో మండలాలలో ఉండే డిప్యూటీ తహసీల్దార్ల ఖాళీలన్నీ, ఇక్కడ ఉన్న సబ్ రిజిస్ట్రార్ రండి, వేకెన్సీస్ అనేది చూపెట్టట్లేదు అంటారు. ఒకసారి మాట్లాడుకుంటే నేను ప్రత్యక్షంగా సిద్దిపేట జిల్లా గురించి సమాచారం సేకరించిన. సిద్దిపేట జిల్లాలో రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు టీటీలు ఎంతమంది ఉన్నారనేది సీనియర్ అసిస్టెంట్లకు డిప్యుటేషన్ పైన ఇచ్చిర్రు. ప్రస్తుత ఖాళీలు సిద్దిపేట డిస్టిక్ లో ఏడు డిప్యూటీ తహసీల్దార్ ఖాళీ ఉన్నాయి, ఐదు సబ్ రిజిస్ట్రార్లు ఖాళీ ఉన్నాయి, అసిస్టెంట్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ ఖాళీ ఉంది, కోఆపరేటివ్ సొసైటీలో సబ్ రిజిస్ట్రార్లు లేరు. ఇట్లా ఒక జిల్లాలోనే ఇరవై పోస్టులు ఖాళీ ఉన్నాయి. నా జోన్ రాజన్న సిరిసిల్ల, కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, మెదక్, సిద్దిపేట ఒక జోన్కి నాకు తెలిసిన సమాచారమే అరవై పోస్టులు ఉన్నాయి. అంటే ఒక స్టూడెంట్ ని నేను తెలుసుకుంటేనే అది పక్కా అథెంటిక్ ఇన్ఫర్మేషన్. ప్రభుత్వం దగ్గర చెప్పమన్నా చెప్తా, ఎక్కడ చెప్పమన్నా చెప్తా. సబ్ రిజిస్టర్ ఆఫీసులలో అటెండర్ల ద్వారా, కలెక్టరేట్ ఆఫీసర్ల సెక్షన్ ఆఫీసర్ ద్వారా, సిద్దిపేట కలెక్టర్ ఆఫీస్ లా టీటీలో ఖాళీ ఉన్నాయా? నన్ను
చెప్పాలి. తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు ఇక్కడ గ్యాదర్ కావడానికి ప్రధాన అంశం.
ఇవన్నీ కూడా నేను అందరూ చెప్తున్నా, గ్రూప్ టూలో మాత్రం రెండు వేల పోస్టులు ఖచ్చితంగా వచ్చే వరకు మనం పోరాడమని చెప్పి గ్రూప్ త్రీలో మూడు వేలు. అదేవిధంగా మీ అందరు తెలుసలేదు, నైన్టీ త్రీ నైన్టీ ఫోర్లో గ్రూప్ టూ పడ్డది, డెబ్బై ఎనిమిదిలో ఒకసారి గ్రూప్ టూ పడ్డది. డెబ్బై ఎనిమిదిలో గ్రూప్ టూ అంటే రెండు వందల డిప్యూటీ తహసీల్దార్ పోస్టులు ఎక్కువ చేపించాం. నైన్టీ ఫోర్ నైన్టీ ఫైవ్లో మూడు వందల డెబ్బై పోస్టులు ఎంఆర్ఓ పోస్టులు క్రియేట్ చేపించి అదనంగా ఇప్పించి లీస్టు రివైజ్ చేపించాం.
సంబంధించిన అయితే ఫస్ట్ డి డి డిఎల్ జేఎల్ తో పాటు పీజీటీ టీజీటీ పీజీటీ ఒక సీక్వెన్స్ ఆర్డర్లు ఇస్తే ఈ మిగిలిన బ్యాక్లాగ్ పోస్టులు మిగలకుండా ఉంటాయి. ఆ ఆ పద్ధతి పాటించకుండా ఫస్ట్.
పెద్ద మనిషి ఎవరు అనేది ఈరోజు నేను అడుగుతున్నా. కేసు వేసి కేసు గెలిచిన తర్వాత కేసు వేసి కేసు గెలిచిన తర్వాత ఎవరైతే లాయర్స్ ఆ కేసుని వాదించారో వాళ్ళని పిలిపించి సన్మానాలు చేసిన పెద్ద మనిషి ఎవరు? ఆ పెద్ద మనిషి ఎక్కడ పోయింది ఈ రోజు? ఆ ఈ రోజు మా ముందుండి మాట్లాడే, మా ముందుండి ప్రశ్నించే బాధ్యత మీకు లేదా? ఆ రోజు తీసుకున్న బాధ్యత ఈ రోజు ఎక్కడ పోయింది మీ బాధ్యత? సో మా ఖచ్చితంగా గ్రూప్ టూ అండ్ త్రీ పోస్టులు పెంచాలి. డిఎస్సి పోస్టులు డిఎస్సికి వచ్చాయి. డిఎస్సి ఏమన్నారు ఆలోచిస్తే ఐదు వేలైనా ఇరవై ఐదు వేలు ఉన్నాయి, మేము వస్తే ఇరవై వేలు వేస్తాం, మెగా డిఎస్సి వేస్తాం. ఎక్కడ పోయింది ఈరోజు మెగా డిఎస్సి? ఎందుకు వేయలేదు? ఇది మా మేజర్ డిమాండ్. వేయకుండా.
ఇష్టం ఉన్నట్టు డేట్లు చేసిరు. డేట్లన్నీ ఎప్పుడు రిలీజ్ చేశారండి మనకి? Right before M P elections release చేశారు. అంటే ఓట్లు కావాలన్నప్పుడు మా సమస్య గుర్తొస్తుంది. ఇప్పుడు ఓట్లతో పని లేదు కాబట్టి మా సమస్య గుర్తు రాదు, అంతేనా? అట్లే ఉన్నప్పుడు మీరు ఆ- ఆ పద్ధతిలో ఆలోచిస్తే మేము.